పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ముందస్తు బతుకమ్మ సంబరాలు ప్రారంభం కానున్న సందర్భంగా ముందస్తుగా గోదావరిఖని లక్ష్మీనగర్లో ఫెంటాస్టిక్ ఫ్రెండ్స్ కిట్టి పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి గారు ముఖ్య అతిథిగా హాజరై ఉత్సాహంగా బతుకమ్మ పాటలతో సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూల పండుగ, ప్రకృతిని ఆరాధించే పండుగ బతుకమ్మ పండుగ అన్నారు. గ్రామ, పట్టణ, ధనిక, బీద అనే తేడాలు లేకుండా చేసుకునే ఏకైక పండుగ బతుకమ్మ. మన సాంస్కృతిక సాంప్రదాయాలకి అద్దం పట్టే పండుగ మన బతుకమ్మ పండుగ అన్నారు. ఈ కార్యక్రమంలో శైలజ, మమత, అక్షర, రజిత, స్వాతి, మంజుల, రజని, జయశ్రీ, రోజా, జి స్వప్న, ఏ స్వప్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఫెంటాస్టిక్ కిట్టి మా మహిళా మనులందరి తరపున రామగుండం నియోజకవర్గ మహిళా మనులందరికీ హృదయపూర్వక ముందస్తుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఫెంటాస్టిక్ కిట్టి పార్టీ ఆధ్వర్యంలో ఆ, హిందూ సంస్కృతి ఉట్టిపడేటటువంటి విధంగా బతుకమ్మ వేడుకల్ని ఈరోజు నిర్వహించుకోవడం, వారితో పాటు కలిసి నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాను. వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆడబిడ్డలంతా తెలంగాణలో మన సంస్కృతికి చిహ్నమైనటువంటి బతుకమ్మ పండుగ కోసం ఏడాదంతా ఎదురు చూస్తూ ఎన్నో ఊహల్ని మరి ఈ పండగ కోసం దాచుకునేటువంటి సంస్కృతి తెలంగాణ ఆడబిడ్డలకు ఉంటది. ముఖ్యంగా ఈ మనము పురాణాల్లో చూసుకున్నట్టయినుంటే ఇప్పుడంటే మనము ఈ డీజే ఆ, పాటలు, తర్వాత కోలాటాలు ఇలాంటివి వచ్చినాయి. కానీ ఒకప్పుడు మన అమ్మమ్మల కాలం నాడు ఆ బతుకమ్మ చప్పట్లతోటి బతుకమ్మ చుట్టూ వలయాకారంలో తిరుగుతూ ఆ ఎప్పుడూ మన మన బతుకు చిత్రాన్ని చూపించేటువంటి పాటలు, ఆ రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క జల్లన్న ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడాయ ఉయ్యాలో అని ఇట్లా మన బ్రతుకు చిత్రాన్ని చూపించేటువంటి పాటల్ని పాడుతూ వలయాకారంలో చప్పట్లతో మహిళలంతా ఒక ఐక్యతతోటి తిరగడం అనేది ఆ, చాలా అద్భుతంగా ఉండేది. మరి ఆ పాత పద్ధతుల్ని మళ్ళొకసారి గుర్తు చేస్తూ మా ఫెంటాస్టిక్ కిట్టి మహిళలంతా కూడా ఇలా పాటలు పాడుతూ బతుకమ్మ చప్పట్లతోటి ఆడడం చాలా సంతృప్తినిచ్చింది. తప్పకుండా అందరూ కూడా నేను మహిళలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఈ పద్ధతి ప్రకారం మనం బతుకమ్మ ఆడుకొని సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఆ ఏదైనా కూడా ఏ రకంగా బతుకమ్మ ఆడినా ఈ బతుకమ్మని మనం వందేండ్లు ఇంకా వందేండ్లు రాబోయేటువంటి తరానికి మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా హిందూ సాంప్రదాయాలు, హిందూ కట్టుబాట్లు చాలా గొప్పవి. మన దేశంలో మన దేశం చూసి ఇతర దేశ వాళ్ళు ఇతర దేశాల వాళ్ళు, ప్రపంచ దేశాలు గర్వపడేటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు మనకున్నవి. ముందుగా మనము ఆడబిడ్డల చీరకట్టు ప్రపంచ దేశాలే గుర్తిస్తాయి, చాలా ఆ గౌరవిస్తాయి మహిళల యొక్క చీరకట్టుని. తర్వాత మనకు సంబంధించిన పండగలన్నీ కూడా ప్రకృతితో ముడిపడి ఉంటాయి. ఉగాది గాని, సంక్రాంతి గాని, దీపావళి గాని, దసరా గాని ఇవన్నీ కూడా ప్రకృతితో ముడిపడి ఉంటాయి. మనం రాయిలో శివుణ్ణి కొలుస్తాము, గంగా నది నదీమ తల్లిని గంగమ్మగా కొలుస్తాము. అంటే ఈ ఈ పండగలు గాని సాంప్రదాయాలు గాని మనవి ప్రకృతితో ముడిపడి ఉన్నాయి కాబట్టి వీటిని కాపాడుకుంటేనే భవిష్యత్ తరం ఉంటది. తప్పకుండా వాటిని గౌరవించుకోవాలి, కాపాడుకోవాలి. భవిష్యత్ తరాలకి అందించాల్సినటువంటి బాధ్యత మన ఆడబిడ్డలుగా మనందరిపైన ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, మరి ఫెంటాస్టిక్ కిట్టి ఆధ్వర్యంలో కేవలం ఇవే కాదు, పండగల్ని కాపాడుకోవడం, వీటిని సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, మరి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇట్లా అంటే ఎప్పుడు కూడా మన బిజీ లైఫ్ లో ఉండేటువంటి ఆడవాళ్ళు, ఎప్పుడు కుటుంబం కోసమే వారి జీవితాల్ని త్యాగం చేసేటువంటి ఆడవాళ్ళు ఒక యూనిటీగా కిట్టీని ఏర్పాటు చేసుకొని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించుకోవడం కొంత వాళ్ళకి మెంటల్ గా మానసికంగా ఊరటనిస్తుంది. తప్పకుండా అందరూ కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. ఒకరికొకరు మన లోపల ఉన్నటువంటి భావాలను చెప్పుకోవడానికి ఆ తోడు అక్క చెల్లెళ్ళు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇట్లా ఎవరితో కూడా షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు రాను రాను అన్ని కూడా. కాబట్టి ఇలాంటివి కిట్టి పార్టీలు ఏర్పాటు చేసుకోవడం, ఒకరు మంచిని కావచ్చు, చెడుని కావచ్చు, ఇబ్బందిని కావచ్చు, సంతోషాన్ని కావచ్చు షేర్ చేసుకునేటువంటి సంస్కృతి తప్పకుండా అందరూ అలవర్చుకోవాలని భావిస్తూ ఈరోజు ఫెంటాస్టిక్ కిట్టి ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు గొప్పగా నిర్వహించుకోవడం, అందరం కలిసి కాసేపు అన్ని మర్చిపోయి ఇట్లా ఆనందంతో ఒక పండగ వాతావరణంలో ఈ వేడుకలలో పాల్గొనడం చాలా సంతోషం. అందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు. భారత్ మాతాకి.